హాయ్ అండి, ములక్కాయ చేపల పులుసుకి కావలసిన పదార్థాలు అయితే ఒకసారి చూసేద్దామండి. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మెంతులు, ధనియాలు, గసగసాలు, చెక్క, లవంగం, మూడు లేదా నాలుగు ఎండుమిరపకాయలండి. అలాగే అల్లం పేస్టు. మనం ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి కొంచెం ఆయిల్లో వేయించుకొని పేస్ట్ చేసుకోవాలండి. అలాగే ఒక మీడియం సైజు రెండు ఉల్లిపాయలను కట్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు, తర్వాత ములక్కాయలు, అలాగే చేపలు, చింతపండు పులుసు అండి. ఇక స్టవ్ పైన పెనం పెట్టేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ కలర్కి రాగానే పచ్చిమిరపకాయలు, అలాగే మూడు రెమ్మల కరివేపాకు వేసుకొని కొంచెం అలా గరిటెతో తిప్పుతూ కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలా కొంచెం ఫ్రై అవ్వగానే ముందుగా మనం వేయించి పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసేయాలండి. ఈ పేస్ట్ వేయటం వల్ల ఏంటంటే గ్రేవీగాను కొంచెం టేస్ట్ అయితే బాగుంటుందండి. ముందుగా అయితే పులుసు కొంచెం గ్రేవీనెస్గా, థిక్నెస్గా అయితే కనపడుతుంది. ఇక అలా వేసిన తర్వాత ఒకసారి గరిటెతో తిప్పుతూ ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది. అలాగే రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం గరిటెతో అలా కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందాకైతే నేను టమోటో చూపించలే, ఒక టమాటో కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. టమోటోతో పాటే ములక్కాయ కూడా వేసి ములక్కాయ కూడా వేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలా అల్లం పేస్టు, ఆనియన్ పేస్ట్ మొత్తం మొత్తం ములక్కాయకి టమోటాకి పట్టేటట్లుగా బాగా కలిపి ఇక కొంచెం ఫ్రై అయిన తర్వాత మన టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కారం, పసుపు మొత్తం ఒకేసారి వేసి గరిటెతో తిప్పుతూ ఉండాలండి. అలా తిప్పుతూ ఉండగానే కొంచెం ఫ్రై అవుతూ ఉంటుంది. తిప్పటం ఏమాత్రం ఆఫ్ చేసినా అయితే అడుగంటుతుందండి. ఇంకా కొంచెం ఫ్రై అవ్వగానే మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసును అయితే పోసుకోవాలండి. మనకి ఎంత అయితే అవసరమో అన్ని వాటర్ పోసుకోవాలి. అలా పోసుకున్న తర్వాత ఒక్కసారి గరిటెతో మొత్తం కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే ఈ మసాలా మొత్తం ముద్దలాగా ఉంటుంది కదా, అలా గరిటెతో తిప్పితే పులుసులోకి అయితే కలిసిపోతుంది. ఫైనలీ అయితే పులుసు అయితే ఇలా వచ్చేసిందండి. ఇక పైన బబుల్స్ లాగా వస్తుంది. ఇంకా అలా ఒక అలా వచ్చిన తర్వాత ఒక పది నిమిషాలకేమో పులుసు అయితే తెరులుతూ ఉంటుందండి. ఒకసారి ఇలా మొత్తాన్ని గరిటెతో తిప్పేసి ఇక అలా తెరులుతున్న పులుసులోకి అయితే చేపలను వేసుకోవాలండి. ఒక్కొక్క చేప ముక్కని నిదానంగా వేసుకోవాలండి. అలా వేసుకున్న ప్రతి చేప ముక్క కూడా పులుసులో మునిగిందా లేదా అనేది మటుకు చూసుకోవాలండి. ఎందుకంటే పులుసులో మునిగితేనే చక్కగా ఆ పులుపు అనేది ముక్కకు పట్టి టేస్ట్ అయితే బాగుంటుందండి. చేపల పులుసులో ములక్కాయ ఏంటా అనుకోవచ్చండి, కానీ ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుందండి. ఎందుకంటే నేను కూడా చేపల పులుసులో ములక్కాయ వేసి చేయటం ఇదే ఫస్ట్ సారి అండి.
యూట్యూబ్లో పెడదామని చెప్పేసి కొత్త ప్రయోగం లాగా అయితే చేశానండి. ఫైనల్లీ అయితే టేస్ట్ సూపర్గా ఉందండి. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఒక్క గోంగూర తప్ప చేపల పులుసులో ఏది వేసినా టేస్ట్ అయితే బాగుంటుంది అన్నట్లుగా వచ్చింది. ములక్కాయ కూడా ఉప్పు, పులుపు, మసాలా మొత్తం పట్టేసి అయితే తినడానికైతే చాలా టేస్ట్గా ఉందండి. ఇక అలా పులుసులో చేప ముక్కలన్నిటిని వేసిన తర్వాత ఒక్కసారి అయితే గరిటెతో అలా కొంచెం కదిలించాలండి. ఎందుకంటే చేప ముక్కలన్నీ పులుసులో మునిగినాయా లేవా అని చెప్పేసి ఇంకా అలా గరిటెతో ఒక్కసారి కదిలిచ్చేసి ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టుకోవాలండి. ఒక పది నిమిషాల తర్వాత అలా మూత తీసి చూస్తే మనకి చక్కగా పు పులుసులో ముక్కలన్నీ మునిగిపోయి తెరులుతూ అయితే కనపడుతుందండి. ఆల్మోస్ట్ అయితే ములక్కాడ చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. ఇందులోకి మనం ముందుగా పొడి చేసుకున్న మసాలా పౌడర్ అయితే వేసుకోవాలండి. నేను చూపించిన మసాలాలన్నిటినీ దోరగా వేయించుకొని పో పొడి పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. ఇక అలా ఈ పులుసులోకి మసాలా పౌడర్ వేసి సైడ్ లంపట హ్యాండిల్ పట్టుకొని అలా కొంచెం ఊపాలండి. గరిటెను అయితే యూజ్ చేయకూడదు. లేదు అనుకుంటే కొంచెం నిదానంగా అక్కడక్కడ అలా గరిటెతో ఆ మసాలా పౌడర్ ఎక్కడన్నా ఒకే చాట ముద్దలాగా పడితే ఇక అలా పులుసు పోసామనుకో కిందకి జారిపోతుంది. ఇక అలా అయితే ఫైనలీ అయితే ఇలా రెడీ అయిపోయిందండి చేపల పులుసు. చక్కగా ఎంతో కలర్ఫుల్గా థిక్నెస్గా అయితే ఉంది. ఇక ఇప్పుడైతే కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని అలా కొత్తిమీర అయితే సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఒక్కసారి మూత పెట్టుకోవాలి. ఎందుకంటే మనం మసాలా పౌడర్ వేసాం కదా, అదంతా ముక్కలకి పులుసుకి పట్టాలి కాబట్టి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి వేయించి ఉడకనివ్వాలండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఆ సైడ్ లెంపట కూడా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అలా గార్నిష్ లాగా వేసుకోవాలండి. నేనైతే ఒక ఒక కట్ట కట్ చేసి వేసుకున్నానండి. కొత్తిమీర అలా వేసిన తర్వాత ఒక్కసారి హ్యాండిల్ పట్టుకొని షేక్ చేసి ఇక ఒక రెండు నిమిషాలు మూత పెట్టేస్తే అయిపోయిందండి. ఫైనలీ అయితే చేపల పులుసు, ములక్కాడ చేపల పులుసు అయితే ఇట్లా రెడీ అయిందండి. క్రీమీ క్రీమీ టెక్స్చర్తో టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఇక వేడి వేడి చేపల పులుసు, అలాగే వేడి వేడి అన్నం అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.